నమస్తే అందరికీ, welcome back to our channel Tejosh collections. శ్రావణ మాసం అంటే పవిత్రమైన పూజలు, వరలక్ష్మి వ్రతం, అమ్మవారికి హారతులు, వివిధ వేడుకలు కదా. ఇలాంటి ప్రత్యేక సందర్భాల్లో మీరు ధరించేందుకు అందమైన నెక్లెస్ కలెక్షన్స్ ఇప్పుడు మనం చూద్దాం. ఈ వీడియోలో మీకు చూపించబోయే అన్ని నెక్లెస్ సెట్స్ కూడా 1 gram gold jewellery, ఇంకా ప్రీమియం CZ స్టోన్స్తో గోల్డ్ ఫినిష్తో తయారు చేయబడ్డాయి. ఈ నెక్లెసెస్ చూడండి, పింక్ అండ్ వైట్ స్టోన్స్ కాంబినేషన్స్తో వచ్చాయి. ఫెస్టివల్స్ టైంలో వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా సింపుల్ ట్రెడిషనల్ శారీస్ మీద ఈ నెక్లెస్ సెట్స్ వేసుకుంటే రాయల్ లుక్ ఇస్తాయి. ప్రత్యేకంగా ఈ డిజైన్స్లో రెడ్ అండ్ గ్రీన్ స్టోన్స్ ఉండడం వల్ల ట్రెడిషనల్ వేర్కి సూపర్గా మ్యాచ్ అవుతాయి. NecklaceSetDesigns కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. వాటి కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. CZ స్టోన్స్తో వచ్చి గోల్డ్ ఫినిష్తో మెరుస్తూ ఒక రిచ్ లుక్ ఇస్తున్నాయి. ఈ నెక్లెసెస్ అన్నీ కూడా ఒకటి కంటే ఒకటి స్పెషల్ అన్నట్టుగా ఉన్నాయి. నెక్లెసెస్ అన్నిటిల్లో కూడా మనకి క్లాస్ అండ్ ట్రెడిషనల్ లుక్స్ రెండూ కూడా బాగా కనిపిస్తున్నాయి. రెడ్, గ్రీన్, వైలెట్ స్టోన్స్తో కలిపి చేసిన డిజైన్స్ పూజలకి మరియు చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి. నెక్లెసెస్కి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచింగ్గా వచ్చాయి. నెక్లెస్ డిజైన్ ఎలా ఉందో దానికి తగ్గట్టుగా ఇయర్ రింగ్స్ డిజైన్ కూడా సేమ్ వచ్చాయి. ఇయర్ రింగ్స్కి CZ stone వచ్చి దాని చుట్టూ స్టోన్స్ గోల్డ్ ఫినిష్తో వచ్చాయి. నెక్లెస్కి ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ ఇయర్ రింగ్స్కి కూడా వచ్చింది. ఈ NecklaceSets అయితే చాలా పర్ఫెక్ట్గా బెస్ట్ చాయిస్గా ఉన్నాయి. కంచిపట్టు saris, half saris, simple saris, traditional dresses మీద ఈ నెక్లెస్లు అయితే చాలా బాగుంటాయి. పర్ఫెక్ట్ సెలెక్షన్ అని చెప్పొచ్చు. మ్యారేజెస్కి, వ్రతాలు, పూజలు, ఫంక్షన్స్కి వేటికి వేసుకున్నా సరే సరిగ్గా సరిపోతాయి ఈ నెక్లెసెస్. ఇవి అన్నీ 1 gram gold jewellery, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, ఇంకా రిచ్ లుక్ని ఇస్తాయి. మీకు ఏ నెక్లెస్ బాగా నచ్చిందో కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ శ్రావణ మాసంలో మీరు అందంగా మెరవాలంటే ఇలాంటి నెక్లెస్లు కొనాలి కదా. ఆర్డర్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేయండి. మీకు నచ్చిన డిజైన్స్ ఇప్పుడే బుక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Tejosh collections. ఇంకా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please do follow Tejosh 1 gram gold jewellery. Thank you.